మామ 200 నాటుకోడి పిల్లలతోటి 1,35,000 ఎట్లా సంపాదించినాం చెప్తా. మంచి నువ్వు కూడా అట్లనే చేసినావు అనుకో, సేమ్ అట్లనే సంపాదించుకోగలుగుతావు. 200 పిల్లలు మామ, ప్యూర్ నాటుకోడి, సోనాలి క్రాస్, అసిల్ క్రాస్, DP1 రాజా, కడక్నాథ్ క్రాస్ ఇవి తెచ్చుకోవద్దు. ఎందుకంటే దాని మార్కెట్ అమ్మేటప్పుడు మార్కెట్ ఉండదు, అగ్వల పోతాయి. అందుకోసమే నువ్వు ప్యూర్ నాటుకోడి పిల్లలు 200 పిల్లలు తెచ్చుకుంటావు. దీనికి పెద్దగా చేసిన దాకా 6 నెలలు పెద్దగా చేసిన దాకా 20 చచ్చిపోయినా 180 మిగులుతాయి నీ దగ్గర. ఈ 180 ఒక్క బర్డ్ వచ్చేసి 6 నెలల 1.5 కేజీ kodi అవుతుంది, 1.8 2 కేజీ దాకా పుంజ అవుతుంది. నువ్వు 1.5 అనుకో, 180 birds ఇంటూ 1.5 కేజీ వేస్తే నీకు 270 కిలోలు అవుతాయి. 180 కోళ్ళు ఎన్ని కిలోలు అవుతాయి? 270 కిలోలు అమ్మనికే పోతాయి. కేజీ నీకు 500 నుంచి 600 దాకా పోతుంది. ప్యూర్ నాటు చెప్తున్నా. ఆ 200 కేజీ 300 కేజీ అవి సోనాలి క్రాస్, అసిల్ డిపి క్రాస్ గిసొంటి ఉంటాయి చూడు, గా ముచ్చట అంటలే. అందుకోసం ప్యూర్ నాటు కోళ్ళే తెచ్చుకోమన్నా నీకు. 270 కిలోలు ఇంటూ 500 రూపీస్ యావరేజ్ రేట్ 500 వేసినా కూడా 1,35,000 సంపాదన మామ. మళ్ళీ నీకు ఏం తెలవాలి దీంట్లో అంటే 200 నాటుకోడి పిల్లలకు ఖర్చు ఎంత అవుతుంది పెంచనీకే? ఖర్చు ఎంత అవుతుంది అంటే 42,000 ఖర్చు అవుతుంది మామ. అది ఎట్లా చెప్తా, 42,000 నువ్వు ఖర్చు పెట్టినావు అనుకో, 1,35,000 సంపాదించుకోగలుగుతావు. ఏం చేయాలి, ఎట్లా చేయాలి, సేమ్ నేను చెప్పినట్లు అట్లా చేయి. ఫస్ట్ పాయింట్ ఏం చేయాలంటే 200 కోడి పిల్లలను తెచ్చుకునే ముందు నీ ఇంటి దగ్గర కానీ నీ చేను దగ్గర కానీ ఒక చిన్న రూమ్ ఉంటే సరిపోతుంది. ఆ పిల్లలను తీసుకొచ్చి నీ రూమ్లు ఇడుచుకుంటూ, లేదు నా దగ్గర రూమ్ లేదు మామ అంటే ఏం చేయాలంటే జర అడవికి పోయి కానీ ఇంటి పక్కల జర కట్టెలు ఉంటే ఒక 5-6 కట్టెలతోటి గుంజలతోటి గుంజలు బాతేసి అగ్వకు దొరికే జాలి చుట్టుకొని మంచిగా రేకులు వేసి పైన కట్టెలతో ఉంటే అగ్వలను స్టార్టింగ్ ఏం చేయాలంటే farm కట్టుకో, చిన్న 200 పిల్లలు ఉండేటట్టు కట్టుకుంటావు. కట్టుకున్న తర్వాత ఏం చేస్తావు, 200 పిల్లలు తీసుకొస్తావు. ఒక్క పిల్ల ఎంతకు పడుతుంది నీకు? 70 రూపాయలకు ఒక్క పిల్ల పడుతుంది. 70 రూపాయలు 200 పిల్లలు ఇంటూ 70 రూపాయలు అంటే 14,000 నీకు పిల్లలకు ఖర్చు అవుతుంది మామ. 14,000 ఖర్చు అయిపోయాయి. దాని తర్వాత ఈ 200 కోడి పిల్లలకు నువ్వు దాన కొనుక్కొని రావాలి. దాన కావాలి. ఎంత దాన తింటాయి అంటే ఒక్క పిల్ల 1.5 నుంచి 2 కేజీస్ పెరగాలంటే 5 కిలోల దాన తింటుంది. 5 కిలోల దాన తిని ఒక పిల్ల ఏమవుతుంది, పెద్దగా అయిపోతుంది. గుడ్డు పెట్టనీకి అవుతుంది, కోడి అయితే పుంజు వచ్చేసి కూత గుయ్యనీకి వస్తుంది మంచిగా నీకు 1.5 నుంచి 2 కేజీస్ దాకా పెరుగుతుంది. 5 కిలోల దాన తిని 200 birds ఇంటూ 5 కేజీ 5 కేజీ వేస్తే 1000 కిలోల దాన పడుతుంది మామ ఈ 200 పిల్లలకు. ఈ 1000 కిలోల దాన ఎట్లా ఏం చేయాలి, ఏ దానా వాడాలి, ఎట్లా పెంచాలి నేను చెప్తా మంచిగా. దాన ఎట్లా చేసుకోవాలి 1000 కిలోల.
నువ్వు 5 స్టార్టర్ బ్యాగులు, స్టార్టర్ ఫీడ్ బ్యాగులు కోళ్ళ దాన షాప్లో దొరుకుతాయి. 5 స్టార్టర్ బ్యాగులు, స్టార్టర్ ఫీడ్ బ్యాగులు తెచ్చుకో. తెచ్చుకొని యూజ్ చేయి. మంచిగా నీకు 2 నెలల దాకా అయితే, ఈ నెలన్నర 2 నెలల దాకా సరిపోతాయి 2 బ్యాగులు. 5 బ్యాగులు. 5 బ్యాగులు అంటే ఒక్క బ్యాగ్ 50 కిలోలది ఉంటుంది. 250 కిలోలు వచ్చేసింది నీకు. 1800లో ఒక్క బ్యాగ్ పడుతుంది. ఒక్క బ్యాగ్ 1800లో. 5 బ్యాగులు ఇంటూ 1800 వేస్తే 9000 దేనికి ఖర్చు అవుతుంది? స్టార్టర్ ఫీడ్కి. ఎన్ని బ్యాగులు? 5 బ్యాగులు. అంటే 250 కిలోలు అయిపోయింది. ఇక మళ్ళా 500 కిలోలు ఏం చేయాలంటే మక్కలు తీసుకో. సీజన్లో నీకు 16 రూపాయలు, 17 రూపాయలు, 18 రూపాయల దొరికిపోతాయి. ఏడ కొనాలేను? పోయి అంగడిలో కొనొద్దు. రైతులు ఉంటారు కదా, నీ పొలం నీ చెనకాడ మస్తు మంది, మీ ఊర్లో మస్తు మంది మక్కలు వేస్తారు. మా మక్కలు వేసినప్పుడు వాళ్ళు పట్టియనికి పోతారు కదా, అది అంగడి పోతారు కదా, ముందే ఆయన దగ్గరికి పోయి నువ్వు ఒక 500 కిలోలు తీసుకో. 500 కిలోలు అంటే 5 వల్లలు తీసుకో. నీకు పట్టే రేట్లు వస్తుంది, ఆ రేట్లు నేను ఇస్తా మామ నీకు ఆ పైసలు అని తీసుకో. 500 కిలోలు తీసుకుంటావు. 20 రూపాయల కిలో వేసినా కూడా తీసుకున్నా కూడాను 500 కిలోలు ఇంటూ 20 రూపాయలు అంటే ఎంత అవుతాయి? 10,000 మక్కలకు అవుతుంది. ఇంకోటి దాని తర్వాత 150 కిలోలు ఏం చేయాలంటే సజ్జలు, జొన్నలు, గోధుమలు 50-50 కిలోలు 150 రూపాయలు 150 కిలోలు అయిపోతాయి. ఇవి 30 రూపాయల కిలో వేసుకున్నాను, 4500 అవుతాయి. poultry అని తీసుకో, మంచి తిన్నికే కాదు, poultry కోసం జర్ర అట్లాంటి దానాలు తీసుకో. మంచిగా సజ్జలు, జొన్నలు, గోధుమలు 150 కిలోలు 330 రూపాయలు వేస్తే 4500 అవిటికి అవుతాయి. దాని తర్వాత నూకలు, వడ్లు ఇవి 50-50 కిలోలు తీసుకో, 15 రూపాయల్లో పడతాయి నీకు. నూకలు అయితే 10 రూపాయల్లో దొరుకుతాయి, వడ్లు వచ్చేసి 15 రూపాయల దగ్గర కూడా పడతాయి. అగ్వలై తీసుకున్నావు అనుకో 1500 వీటికి అవుతుంది. మొత్తం కలిపి నీకు ఎంత అయింది? 1000 కిలోలు అయింది. 1000 కిలోల ఖర్చు ఎంత అయింది మొత్తం నువ్వు కూడుకున్నావు అంటే 25,000 ఫీడ్ ఖర్చు అవుతుంది మామ. పిల్లలు 200 పిల్లలకి ఎంత అయింది? 1400 పిల్లలు 1400 అయింది ఈ వీటికి. దాని తర్వాత ఏం చేయాలంటే 3000 ఏమో నీకు లెక్సిన్ పౌడర్, బ్రూటాన్, లసోటా వ్యాక్సిన్, ఫాల్ఫాక్స్ వ్యాక్సిన్, గంబోరో వ్యాక్సిన్, ఈ వ్యాక్సిన్ల కోసం ఉంచుకో, 3000 ఉంచుకో. టోటల్ నీకు 42,000 ఖర్చు అవుతుంది మామ కోడి పిల్లలకు, ఫీడ్కి, వ్యాక్సిన్స్కి. farm కట్టుకోనికి అది ఇడిచిపెట్టి నీ అందాజ పోంటి. నువ్వు ఇక అనుకుంటే నువ్వు 5,000 నుంచి 10,000 లోపల కట్టుకోవచ్చు, లేదంటే 1,00,000 రూపాయల్లో కూడా farm కట్టుకోవచ్చు. నీ పైన డిపెండ్ ఉన్నది నువ్వు ఎట్లా ఏ మెటీరియల్ యూజ్ చేసి farm కడుతున్నావు అని. అది ఇంతవరకు అయిపోయింది మామ. ఇది 42,000 నీకు సరిపోతున్నాయి 200 కోడి పిల్లలు పెంచనీకి. మామ పెద్ద ఆయన ఏమంటాడంటే ఇద్దరు స్టూడెంట్స్కి, అరే పోలీస్ కొలువులు చేసుకోదారా, ఎగ్జామ్ రాయొద్దా అంటాడు. ఒక స్టూడెంట్ ఏమనుకుంటాడు మనసులో అంటే, అరే ఫెయిల్ అయితే రాబోయ్ అని ఒక్కడు అనుకుంటాడు. ఇంకోటి మనసులో ఏమనుకుంటాడు అంటే, అరే గట్టిగా ప్రిపేర్ అయ్యి నిజంగా పెద్ద ఆయన చెప్పినట్లు పోలీస్ కావచ్చు రా భయ్, హుందాగా తిరగవచ్చు, మస్తు లైఫ్ ఉంటుంది అని గట్టిగా మనసులో అనుకొని గట్టిగా ప్రిపేర్ అయ్యి ఏం చేస్తాడంటే ఎగ్జామ్ రాసి పాస్ అవుతాడు, పోలీస్ స్కూల్ వస్తుంది. ఇక ఊర్లో చూడాలి ఒక రేంజ్లో ఉంటాడు వాడు. ఇక ఈ మనసులో ఏమనుకున్నాడు వేరోడు, అరే ఫెయిల్ అయితే అని ఆ ఆలోచనతోటి సరిగా చదవక, ఎగ్జామ్ రాయక, లేదంటే ఎగ్జామ్ రాసినా కూడా సరిగా చదవకుండా రాసిండు అనుకో ఫెయిల్ అవుతాడు. అట్లా ఫెయిల్ అయ్యి ఏమవుతుంది, ఓ మంచిగా గట్టిగా ప్రిపేర్ అయ్యి రాసినోడు పాస్ అయ్యి ఓ రేంజ్లో తిరుగుతుంటే, సగం చదివి అట్లట్లనే చదివి ఈ ఎగ్జామ్ రాసి ఫెయిల్ అయినోడు ఈ ఎట్లా కూలి పని చేసుకుంటుంటాడు. గట్ల కాన్సెప్ట్ ఏంటిదంటే యా business లో అయినా కూడా లాస్ ఉంటుంది, నీకు ఫాయిదా ఉంటుంది. అది నువ్వు ఎంత నేర్చుకొని business లో దిగుతున్నావు అది నీకు లాభం లాస్ చేస్తుంది. ఏం లేదు, మంచిగా గట్టిగా ప్రిపేర్ అయ్యి నువ్వు మంచిగా business లో దిగినావు అనుకో లాభపడతావు. లేదు అంతంత మాత్రాన్ని నేర్చుకొని లైట్గా తీసుకుంటా నేను చేస్తా అంటే అసలు business చేయకు మామ, సరేనా? కాన్సెప్ట్ ఏంటిది మంచిగా గుర్తుపెట్టుకో. ప్రతి business లో లాభ నష్టాలు ఉంటాయి, అది నీ పైన డిపెండ్ అయి ఉంటుంది. నువ్వు ఎంత తెలివితోటి business చేస్తే అంత తెలివితోటి నువ్వు పాస్ కాగలుగుతావు. ఇక నీకు ఈ దాంట్లో వచ్చే డౌట్స్ ఏంటి? ఇప్పుడు poultry లో ఇప్పుడు నేను 200 పిల్లలు చెప్పినా కదా, స్టార్టింగ్లో అన్న కోడి పిల్లలు చచ్చిపోతేనే అని నీకు డౌట్ వస్తుంది. కోడి పిల్లలు చచ్చిపోవద్దు అంటే నువ్వు ఏం చేయాలి? కోడి పిల్లలకు మేత ఏం పెట్టాలి? నేను చెప్పినట్టు మేత పెట్టినావు అనుకో చావాయి. ఎందుకు చావాయి? ఎట్లా ఎందుకు చావాయి అంటే నేను స్టార్టర్ నా 5 బ్యాగులు స్టార్టర్ ఫీడ్ బ్యాగులు తీసుకోమన్నా. అది తినిపిస్తే ఏమవుతుంది? లివర్ ప్రాబ్లం రాదు. ఇంకోటి ఏంటిదంటే డైజెషన్ మంచిగా ఉంటుంది. డైజెషన్ సరిగా కాకనే స్టార్టింగ్ కోడి పిల్లలను ఎట్లా పెంచుతారు అంటే తెలియని వాళ్ళు నూకలు వేసేస్తారు, ఇక గోధుమలు ఇక జొన్నలు ఇవి వేసేసి పెంచడం వల్ల ఏమవుతుంది అంటే ఇక సరిగా వీటికి అరగక ముడ్డేంట నల్లగా అయిపోయి లేదంటే లెట్రిన్ అతుక్కోపోయి చచ్చిపోతాయి. పిల్లల గ్రోత్ లేకుండా పోతుంది. ఇక పిల్ల రెక్కలు అనేటివి బాడీ కన్నా ఎక్కువ పెరిగిపోయి చచ్చిపోతుంటాయి. ఈ స్టార్టర్ ఫీడ్ వేస్తే ఏమవుతుంది? స్టార్టర్ ఫీడ్లో మంచి న్యూట్రిషన్స్ ఉంటాయి. దానికి ఎంత ప్రోటీన్ కావాలి, ఎంత కాల్షియం కావాలి, అది పెరగనీకే అంత ఉంటాయి. డైజెషన్ మంచిగా అవుతుంది దాంట్లో. అది పెట్టకను ఖాళీ నూకలు ఇచ్చేస్తావు, ఖాళీ జొన్నలు ఇచ్చేస్తావు, ఖాళీ ఏదో సజ్జలు ఇచ్చేస్తావు అంటే స్టార్టింగ్లో కుదరదు మామ. 2 నెలల దాకా పిల్లలు చాలా సెన్సిటివ్గా పెంచాల్సి వస్తుంది. అట్లనే ఈ స్టార్టర్ ఫీడ్ ఇవ్వాలి. దాని తర్వాత బ్రూటాన్ అని ఉంటుంది, బ్రూటాన్ అని దాపాలి. ఇది ఎందుకు? ఇది ఒక మల్టీవిటమిన్ టానిక్. ఇంకోటి లివర్ సాఫ్ ఉంచుతుంది, లివర్ టానిక్, మల్టీవిటమిన్. ఇప్పుడు ఏమవుతుంది అంటే నీ దగ్గర చూసిండొచ్చు నువ్వు పిల్లలను పెంచేటప్పుడు పిల్లల రెక్కలు కిందికి పడిపోతాయి, గ్రోత్ ఉండదు. పిల్ల మాంసం కన్నా రెక్కలు ఎక్కువ పెరిగిపోయి ఏలాడబడతాయి కింద. ఎందుకు ఏలాడబడతాయి? ఇప్పుడు 2 నెలల పిల్ల ఉన్నది, అది ఎంత గ్రోత్లు ఉండాలి అంత లేదనుకో, ఇక దాని మాంసం చిన్న కొద్దిగా ఉంటుంది, రెక్కలు అనేది కిందికి వాలిపోతాయి. ఎందుకు? విటమిన్స్ లోపం వల్ల, మంచిగా కాల్షియం లేక దానికి, ఇక కాల్షియము ప్రోటీన్ లేక అది ఎదగలేదు, అందుకోసం రెక్కలు పెరిగిపోయి డీల్ అయిపోయి చచ్చిపోతుంది అది. అందుకోసమే ఏం చేయాలి, దాని లివర్ కూడా సాఫ్ ఉండాలంటే బ్రూటాన్ ఇవ్వాలి. బ్రూటాన్ లా ఇంకా ఇది స్టార్టర్ ఫీడ్. దాని తర్వాత కోడి పిల్లలు 2 నెలలు 3 నెలలు అయిన తర్వాత చచ్చిపోతుంటాయి ఒకటేసారి అన్ని టపా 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 గంబోరో డిసీజ్ వచ్చి. అందుకోసమే వ్యాక్సిన్స్ వేయాలి. ఏ రోజు వేస్తావు వ్యాక్సిన్స్? ఇక 5వ రోజు లేదంటే 7వ రోజు లసోటా వ్యాక్సిన్ ఇస్తావు. లసోటా వ్యాక్సిన్ దేనికోసము? రానికే డిసీజ్ రానికే, రాకపోనీకే ఇస్తావు, రానికే కాదు, రానికే డిసీజ్ వస్తుంది కాబట్టి అది రాకుండా ఉండడానికే ఏం చేస్తావు, 5వ రోజు కానీ 7వ రోజు కానీ లసోటా వ్యాక్సిన్ ఇస్తావు. దాని తర్వాత 14వ రోజు గంబోరో వ్యాక్సిన్ ఇస్తావు. మళ్ళీ 21వ రోజు ఫాల్ఫాక్స్ వ్యాక్సిన్ ఇచ్చుకుంటావు. దాని తర్వాత ప్రతి 3-3 నెలలకు ఏం చేస్తావు నువ్వు, ఫాల్ఫాక్స్ వ్యాక్సిన్ ఇస్తావు. దాని తర్వాత నెక్స్ట్ వీక్ R2B vaccine ఇస్తావు. ఎందుకంటే రోగాల నుంచి కాపాడనీకే నీకు పిల్లలకు. మామ ఈ వ్యాక్సిన్లు ఇస్తే ఈ దాని ఇస్తే అవి నాటుకోడి పిల్లలు ఎందుకు అవుతాయి, అవి farm కోళ్ళు అయిపోయి బైలర్ కోళ్ళ లెక్కలు అయిపోతాయి అంటే అట్లా అయ్యే చాలామంది 100ల 99% మంది లాస్ అవుతున్నారు మామ. ఇప్పుడు నువ్వు ప్యూర్ దేశీ కోడిగుడ్డు ఉన్నది మామ, దాంట్లో నుంచి వెళ్ళిన పిల్ల, నీవు వెళ్ళిన పిల్ల నువ్వు ఏం తినిపించినా ఏం చేసినా ప్యూరే ఉంటుంది అది. నువ్వు తీసుకుపోయి ఇప్పుడు farm kodi బాయిలర్ తెల్ల కోడి ఉన్నది, ఆ తెల్ల కోడి పిల్లలు తీసుకొచ్చి నీ ఇంటి ముంగల నువ్వు ఫ్రీ రేంజ్ ఏరియాలో పెంచుతా నేను కంపెనీ ఫీడ్ ఇవ్వకుండా అంటే అదే నాటుకోడి అయిపోతుందా? అట్లా కాదు. నాటుకోడి అంటే ఏంటంటే ప్యూర్ నాటుకోడి ఏదైతే కుడుగా గుడ్ల పైన కూర్చొని పిల్లలు తీస్తుంది చూడు, అది ప్యూర్ నాటుకోడి పిల్ల. ఆ పిల్ల వెళ్ళిన తర్వాత నువ్వు ఏం చేస్తావు, 2 నెలల దాకా స్టార్టర్ ఫీడ్ తినిపిస్తావు. తినిపించిన తర్వాత 2 నెలల తర్వాత నేను ఏవైతే చెప్పినానో మక్కలు, సజ్జలు, ఇవి నూకలు, వడ్లు కానీ గోధుమలు కానీ జొన్నలు కానీ ఇవన్నీ మంచిగా దొడ్డు రవ్వ లెక్కల పట్టించి తినిపిస్తావు. నువ్వు మంది ముచ్చట్లు పట్టుకొని నేను అట్లా ఇట్లా అన్నావు అనుకో, నీ దగ్గర 200 పిల్లలు ఉన్నాయి అనుకో, పుట్టుక్కుమని నీ దగ్గర ఆడ నువ్వు 6 నెలల దాకా పెంచిన దానికి ఏమవుతుంది, 30-40 మిగులుతాయి, మా అంటే 20-30 అన్ని మిగిలితే నీకు లాభం ఏమొచ్చే, లాభం రాకపోయే. అందుకోసం నువ్వు ఏం చేయాలంటే నేర్చుకోవాలి. ఏం నేర్చుకుంటావు? నాటుకోడి పిల్లలకు రోగాలు వస్తే ఎట్లా తగ్గియాలి ఇది నేర్చుకుంటావు. నాటుకోడి పిల్లలకు ఎట్లా పెంచాలి, పెద్దగా ఎట్లా చేయాలి, ఏం తినిపించాలి, వ్యాక్సిన్స్ ఎట్లా చేయాలి, ఏం మందులు వాడాలి, ఇది నేర్చుకున్నావు అంటేనే సక్సెస్ మామా. ఇక వాంది చూసి వీంది చూసి నువ్వు నాటుకోడి పిల్లలు తీసుకుంటావు, తీసుకొని ఏదో నూకలో జొన్నలో సజ్జలో వేస్తావు, ఇంటి ముంగలే ఇడిచిపెట్టి కుల్లా అవి బతుకుతలేవంటే ఏడ బతుకుతాయి? దాంతో ప్రాసెస్ ఉంటుంది ఎట్లా పెంచాలి అని. ఇంటి ముంగల ఒక్క కోడితోటి 15-20 పిల్లలు పెంచుడు అలాగా, farm దగ్గర 100-200 పిల్లలు పెంచుడు అది అలాగా.